కలికితే వెడలేదానోయమ్మ. అడుగులవే నిరోధులకు ముద్దుగా, అడుగులవే నిరోధులకు ముద్దుగా, పలుకు మెలకున వలపుల చిలుకనే కలికి తెరా వెడలేదానో వెడలేదానోయమ్మ. అవో ముద్దు గుమ్మ కలికి తెరా వెడలేదానోయమ్మ. ఆ ఓ తమ్ముడు
ఓహో అక్కాయ్ అక్కాయ్.
బంగారు వడ్డానము పెట్టి అడుగులవేని రోకులకు ముద్దుల, అడుగులవేని రోకులకు ముద్దుల, పలుకు మెలకున వలపుల చిలుకనే కలికి తెరా వెడలేదానోయమ్మ. ఆ తమ్ముడు, ఆ మార్గ మధ్య నుండి ఎవరో వచ్చేస్తున్నారు, ఒకసారి చూడు.
ఆ అక్కాయ్. ఆ, ఆ, ఆ.
అనుకున్నవే నిరోకులకు ఎవరు ఎవరు
ఎవరు అక్క? అక్కాయ్ ఎవరు అక్కాయిలు?
అనుకున్నవే నిరోకులకు ముద్దుగా, పలుకు మెలకున వలపుల చిలుకనే కలికి తెరా వెడలేదానోయమ్మ. ఆ ఎవరు కావచ్చును?
ఏమో అక్కాయ్.
ఏమేమి ఈ అమ్మాయి చూడక ఎంత అందంగా ఉన్నది. టీవీ లావణ్యంబు నకర్ణించదు బలి బలి. అమ్మాయి చూసిన మొదలే నా కళ్ళే మిరుమిట్లు కొడుతున్నాయే. సుందరి వౌదువే చలి, సుందరి వౌదువే చలి, చూపున రేఖల మోహనాంగివే. ఎందరు స్త్రీల దూచిన నీ సరి తూగజాలరే, కవ్వు హాని ముత్యముల కంటి నా మనోహరివే. లలనా ఆ ఆ ఆ ఆ.
ఈ అమ్మాయి కళ్ళు చూడగా తామర పత్రములు ఎలా ఉంటాయో అమ్మాయి నేత్రములే, అమ్మాయి చేతులు చెరుకుతుంటలు, అమ్మాయి నడుము సింహమధ్యము, అమ్మాయి కురులు చూడగా తొమ్మిదలు నల్లగా ఎలా ఉంటాయో అలాంటి కురులు ఉన్నాయి. అమ్మాయి కనుబొమ్మలు సింగిలిని వత్త కనుబొమ్మలు అంటే వాన కొట్టి ఉరుము ఉరుమి మెరిసినప్పుడు సింగుడు ఎట్లా పొడుస్తుంది, ఎంత అందంగా ఉంటుంది. అమ్మాయి కనుబొమ్మలు అలా ఉన్నాయి. అమ్మాయి నడిస్తే హంస నడకనే, లేడి కనులు, వక్షస్థలమే వైకుంఠము, ముక్కు తిలాపుష్పము.
ఈ అడవిలో మేము ఒంటరిగా తిరుగుతున్నాం. ఆ ఒంటరిగా తిరిగే వనితల దగ్గరికి వచ్చేసి నీవు ఏమో మాట్లాడుతున్నావు, మీకేం పని మాతోని?
ఓహో, నీతో పనా?
అవును.
నీవు నాకు కావాలి.
నేనా?
ఆ నేను ఒక మహారాజుని మహారాజుని నా పేరు పుండరీకుడు.
అవును.
నాకు పెళ్లి కాలే. మరి అట్లయితే ఈ అమ్మాయి నాకు చెప్తుంది, నాకు పెళ్లి కాలేదు. నీ అటువంటి అంద శరీరము గులుకు ఓ చలి, నువ్వు చూడగా ఎలా ఉన్నావంటే షోడ శబ్దం అంటే పదహారేళ్ల వయసు కన్య లెక్క ఉన్నావు.
అవును.
కానీ ఇటువంటి జవ్వు శరీరము గులుకు మరి మీ కులమేమంటారు?
పెళ్ళి అయిందా?
కాలే కాలే.
కాలేదా? మరి ఈ సొమ్ములన్నీ ఎక్కడికి నీతో ఉన్నాయి?
సొమ్ములను మావే.
మరి అవన్నీ ఇస్తావా మాకేనా?
అంటే నీతో పొందు కోరితే ఇవన్నీ కావాలా నీకు?
అవన్నీ ఇస్తేనే మీ పట్టణానికి వస్తా.
ఓహో అట్లనా? చలి, నా మాట విని ఈ ఒక్కసారి నా కోరిక తీర్చవా?
చిచ్చి
అట్లా తీర్చరా?
తీర్థం తీర్థం.
ఓహో, ఎట్లు కావాలి ఈ అమ్మాయి? వరై ఇట్రా, ఈ అమ్మాయి నాకు చిక్కటం లేదు. మరుని సతియో మాధవు సతియో, మరుని సతియో మాధవు సతియో, కొరి బృహస్పతి లేని కొరిన కొరికతో ఈ నారి సమానము వేరే లోకమున బలాబలి. ఓ అయినా చలి, నీవు కోరికతో నీ సమానము ప్రపంచంలో ఎవరు లేరు. నీవే అందకత్తెవు, అందుగురించి నువ్వు నాకు నాకు కావాలి.
మరి నేను కావాలంటే మరి మీ పట్టణం ఎక్కడ?
ఓ లోహదండాపురి పట్టణము
అక్కడ. మరి మీకు రాజ్యము సంపద సౌభాగ్యాలు అన్నీ ఉన్నాయా?
లేనివాడు అనుకున్నావా?
ఓ అమ్మా, ఆయనకా?
వజ్రములు వజ్రములు వైడూరములు గోమెతకు ఉత్సరాగములు కోటికి.
ఓ అమ్మా, ఆయనకుంది ఎలా చెప్పనా? ఆయనకి ఏమేమున్నాయో చెప్పనా?
అరే మనం ఎంత ఉన్నాలో చెప్పు.
ఓ అమ్మా, అక్కాయ్, ఇంటెనకాయండి, ఇంటి ముందు అండి, వాసాలు అండి, ఆ తీయ పంతాలు అండి, పండేది అండి,
ఏంటి?
అవును.
అది నడిచేది అండి, వేసుకునేది అండి, ఇంటెనకాయండి, ఇంటి ముందు అండి. ఒక్కనాడు బాగోతాం ఆడిపోతే గుద్ద అంతే అండి.
అయ్యో, ఎట్లయితే నేను రాను.
ఏదో చెప్పు, ఎవరు చేసుకుంటాయి?
ఓ చలి, శృంగారము బొమ్మ శృంగారములో బంగారము కలిపి చేసనే బ్రహ్మ, చేసనే బ్రహ్మ. రావే సుందరి. రంగు రంగులు నీ పెదవులు, రింగు రింగులు నీ కురులు, రంగు రంగులు నీ పెదవులు, రింగు రింగులు నీ కురులు, రంగు రంగులు నీ పెదవులు. ఓ సుందరి, శృంగారము బొమ్మ, ఆ బంగారముతో మరచి పుట్టించాడా బ్రహ్మదేవుడు? శృంగారములో బంగారము కలిపి చేశాడా నిన్ను? రంగురంగులు నీ పెదవులు, దొండ పండు వల ఉన్న నీ పెదవులు, రింగు రింగులు నీ కురులు, ఇలా అందంగా తయారయ్యావు. ఎలా? ఒక ముద్దు వధు తరించు
<laughs>
చలి, ఒక్కసారి అది మీ కౌగిట చేర్చి నన్ను ఆనందపరచి నాకు నీవు ముద్దిస్తే హాయిగా ఉంటాను నేను.
శబ్దికి అవుతుంది, శబ్దికి అవుతుంది ముద్దిస్తే.
చెప్టికైతా రావే, నీకు ఏది కోరుకున్నా ఇస్తాను.
రాను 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 రాను.
రాను రానంటూనే చిన్నదో చిన్నదో అప్పుడు దాని పెట్టు పొట్టి పొట్టి.
అరే కళావతి, బా పేరుకు తగ్గట్టు కళ ఉంది, పేరుకు తగ్గట్టు కళ, కళావతి.
కళ
అయినా నాకు పెళ్లి కాలేదు, నీకు పెళ్లి కాలేదు. వరైట్రా ఎంత బాగుంది చూడు, నీ గురించి చేయించినవి నువ్వు వస్తావని.
సొమ్ములను పెట్టుకుని లంజే అంటే
పట్టుకో పట్టుకో,
నా సొమ్ములు పెట్టుకుని లంజే అని గుంజుకొడితే ఏం చేస్తారు?
టుకులాం టుకులాం బల్లం.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
నువ్వు వస్తావని నేను, నువ్వు వస్తావని నేను వరబ్బయ్య సిల్క్ చీర కట్టి అది వాడు.
ఏమో బాబు తయారయ్యి ఓ రాక్షసి నీ వల్లేనా బాబా?
అన్న అన్న జరాల పెళ్ళి కాదు.
వాడిన ఈ సొమ్ములకు ఈ వీటికి ఎంత అందంగా ఉన్నావు కదా, బాగా ఉన్నావు.
అక్కాయ్ నాకు ఇది కావాలి.
ఇప్పుడే ఇప్పుడేనా? ఇదిగో ఇదిగో తమ్ముడు ఇక్కడ మనము ఇక ఇతని వద్దకి వచ్చేసింది. అతని సొమ్ములు తన పట్టణము ఆ మహారాజు పేరిట ఏమేమి ఆస్తులు ఉన్నాయో అవన్నీ మన పేరిట రాయించుకోవాలంటే లోనికి వెళ్ళి సుర తీసుకురా పో.
ఆస్తులు సుర తీసుకొస్తా, తీసుకొస్తాయి.
ఆ సీసా పట్టుకురా, తాగిపించినాక లెక్క.
ఇది రెండు మా వేసి ఉంటుంది, ఇది అసలు ఉంటుంది.
ఇంత ఘాటుంది
ఏ గాటనే సార్, అది బట్టి పెట్టిన ఇప్పుడే లోపల బట్టి పెట్టి తీసుకుని వచ్చిన శిక్షగా నీ కోసం అని. ఎట్లుంది బావా? అక్కాయ్ బావ మీదికెళ్ళి తాగుతా కిందికెళ్ళి కక్కుతున్నా అక్క.
బొమ్మర్రే.
బావా ఇప్పుడు కమ్ముతుంది ఆటయ్యా.
పోయి ఒకసారి ముట్టు పెట్టు కళావతి.
బావా నేను ముట్టి పెట్టు
తాగు తాగు కొద్దిగా కొద్దిగా.
బావా, తాగు అక్క. బావకు చిక్కకు పోయి పంట పోయకు బావా.
కడసరి బుల్లోడా సొగసరి చిన్నోడా ఉన్నది నా మనసు నీ మీద దంతకు రమ్మంటే రావేరా.
బావా
మిసమిసలాడేను వయసు నాదేరా, మిసమిసలాడేను వయసు నాదేరా, ముసముసి నవ్వులు సాధించరా, నా నడుము నీ చేతిలో నలగిపోవాలిరా, నలగిపోవాలిరా.
నాడు పోని కళ్ళలో తలకి పోవాలిరా, తలకి పోవాలిరా. అరే మందులే మందులే
కోమలి ఈసుర ఏమని తెలుపుదు, ఏమను చింతలు కలిగే, నా భ్రాంతి ఎంతను జరిగే. ఓ కోమలి అమ్మ.
మందు లేక ఎన్ని ఆయన తాగ తాగనే
అప్పుడు అమ్మాయి అది కొత్త
బావయ్య, సరే నీకు ఏ బాధ లేదు, కానీ ఇదిగో మాకు ఒక పత్రం రాసిచ్చినట్టు ఉంటే నిమ్మలంగా ఉందాం.
ఆ
ఇక మనం
మంచిగా.
పత్రం ఎందుకు?
ఇక్కడ ఉన్నటువంటి ఇల్లు, నీకు ఆస్తిపాస్తులు ఏమేమి ఉన్నాయో అవన్నీ కాగితం రాసి ఇచ్చినట్టు ఉంటే ఇంకా నిమ్మలంగా ఉండవచ్చు ఇక మనం.
ఇంకా చాలా సంతోషంగా చేసుకోవచ్చు బావా. నాకు ఇది కావాలి బావా, ఇది కావాలి, ఇది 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 అన్ని కావాలి.
ఏది కావాలి? ఇవి కావాలి. ఈ బంగారంతో పాడే బొమ్మరి పట్టు నీకంటే ఎక్కువ ఉంది బొమ్మరి.
ఇచ్చేయి బావా, ఇచ్చేయి ఇచ్చేయి, ఎట్లయినా బామ్మడి ఇచ్చేయి
కళ్ళంటే కళ్ళు కాదే ఓ కళావతి, కళ్ళంటే కళ్ళు కాదే ఓ కళావతి, కళ్ళు తాగిన వాడు కైలాసమేగును, కళ్ళు తాగిన వాడు కైలాసమేగును, ఏమి తాగని వాడు యమలోకం వెళుతాడు. కళ్ళంటే కళ్ళు కాదే ఓ కళావతి. కావాలి
బావా.
ఏది కావాలి?
అది ఇచ్చే బావా, బామ్మర్దుల ఇద్దరే ఉన్నావు
అంటే బ్రాండి కాదే ఓ కళావతి, బ్రాండి బ్రాండి కాదే, బ్రాండి తాగిన వాడు బ్రహ్మలోకం వెళుతాడు. ముద్దు పెట్టే బ్రాండి తాగిన వాడు బ్రహ్మలోకం, ఏమి తాగని వాడు యమలోకం వెళుతాడు.
బావా.
బ్రాండ్ అంటే బ్రాండి కాదే ఓ కళావతి.
ఆ బావా తాగు తాగు బావా, ఆ ఒక్క పెగ్గి అయి
వద్దాయి చాలిగా చాలిగా
ఇది ఏం కాదు, ఇది కొద్ది ఎంత తాగు. ఇవాళ ఒక్కనాడు, ఇవాళ ఒక్కనాడు అయితే ఏం కదా, తాగినాకనే కాగితం రాసుకోవాలి మళ్ళీ నిమ్మలంగా,
ఇలా ఒక్కనాడు కాదు, ఇది ఒక్క ఐదు నిమిషాలు రాదు బావా, ఇది ఐదు నిమిషాలు ఇక మన తెలంగాణ బందే ఇక ఐదు నిమిషాలు అంటే
మళ్ళీ తెల్లదాకా పని చేసుకుందాం.
నీకు వాళ్ళు
అంతే బావా.
ఒకసారి మొదలు పెట్టరా.
బావా ముద్దు చిక్క ఉందా పలసగా ఉందా బావా?
ఒక్కసారి
ముద్దు
చాలు.
ఎక్కడ రావడు అక్క, బావాకు సెప్టిక్ అవుతుంది. బావకు గర్భసంచి ఉందా బావా?
అరే ఇది నీ ఇంత నువ్వే కాగితం రాసుకుందాం.
గర్భసంచి ఉందా బావ నీకు?
తీసేసిరు
ఎందుకురా?
గర్భసంచి ఉందా బావ నీకు?
తీసేసిరు.
తీసేసి ఆ బర్రె చేద్దాం అక్క, బర్రె చేద్దాం గర్భసంచి బావ తీసేసి.
ఏంటిది? ఇదిగో బావయ్య, ఈ ఇల్లు నీ పేరట ఏమేమి ఉన్నాయో అవన్నీ ఆస్తిపాస్తులు అందులో రాయి.
బావా తీసుకుందాం,
తీసుకో.
తీసుకోడే ఇక పెట్టు.
అయితే నా యావదాస్తి అంట
ఆ మొత్తం రాయి.
శ్రీయుత గౌరవనీయులైన
కళావతి గారికి
కళావతి భోగం కళావతి గారికి నా యావదాస్తి అత్తగారిచ్చిన అంటిమామిడి తోట, పేటలు, కోటలు, ఉద్యానవనములు, యావదాస్తి ఇట్లు ఇల్లు మొత్తము కళావతిది.
ఇల్లు ఇల్లు.
ఇట్లు ఇట్లు పుండరీకుడు.
వచ్చినాక ఉంటుంది.
ఇదిగో వా బొమ్మరి.
బావా.